జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షుల వారు శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు, మహర్షులారా, అదిగో భీష్మ పితామహుడు ఇక తన శరీరాన్ని వదిలిపెట్టే ముందర శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంటూ ఉన్నాడు, పరమాత్మ, ఆనాడు కురుక్షేత్ర యుద్ధరంగములో యుద్ధ ప్రారంభ సమయములో నీ స్నేహితుడు అర్జునుడు అడిగాడు, కృష్ణ, నా రథాన్ని తీసుకుని వెళ్ళి రెండు సేనల మధ్యలో నిలపమని అడగగానే స్నేహితుడు అడిగాడు కదా అని సపది సఖి వచో నిశమ్య మధ్యే అడిగినది అడిగినట్టుగా చెప్పినది చెప్పినట్టుగా ఆ రథాన్ని తీసుకొని వెళ్ళి ఉభయసేనల మధ్యలో నిలిపినటువంటి ఆ కృష్ణ భగవానుడిని నా మదిలో చింతింతున శ్రాంతమున్. ఓయి పరమాత్మ, నువ్వే నా మనస్సులో నిలబడి ఉండుగాక. హో కృష్ణ, నిన్ను గురించే సంతతము నేను ఆలోచిస్తూ ఉండేటట్టుగా అనుగ్రహించు. హో శ్రీమన్నారాయణ, హో కృష్ణ, ఆనాడు యుద్ధరంగములో ఉభయసేనల మధ్యలో రథాన్ని నిలిపిన తర్వాత కురుక్షేత్ర యుద్ధరంగములో అటువైపు ఉండేటటువంటి కౌరవ సైన్యాన్నంతటిని కూడా, శత్రు సైన్యాన్నంతటిని కూడా ఒక్కసారి నువ్వు చూచావంతే, ఒక్కసారి చూచినటువంటి చూపులతోనే ఆ శత్రు సైనికుల యొక్క ఆయుష్లన్నీ కూడా, ఆయువులన్నీ కూడా హృతవతి హరించినటువంటి పార్థసఖే, మా పార్థుడి స్నేహితుడివైనటువంటి హో కృష్ణ రతిర్మమాస్తు, నా మనస్సు నీయందే నిలబడి ఉండుగాక. అట్లాంటి కృష్ణ పరమాత్ముణ్ణి నేను సంతతము నా మదిలో చింతింతున శ్రాంతమున్.
హో శ్రీమన్నారాయణ, హో శ్రీకృష్ణ, ఆ రోజు యుద్ధరంగములో, కురుక్షేత్ర యుద్ధరంగములో అర్జునుడు తన ఎదురుగా ఉండేటటువంటి శత్రు సైన్యాన్నంతటిని కూడా చూసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు నా బంధువులే కదా అంటూ బంధుత్వాన్ని జ్ఞాపకం తెచ్చుకొని బంధువులను చంపటము దోషమని శంకించి ఇక బంధువులను నేను చంపను, యుద్ధమే చెయ్యను, యుద్ధ రంగంలో నుండి విరమిస్తా అని అంటూ ఉన్నటువంటి అర్జునుడికి ఆ యుద్ధ రంగములోనే మండు టెండలలోనే వేదసారభూతమైనటువంటి సకల ఉపనిషత్సారమైనటువంటి ఆత్మవిద్యను అనుగ్రహించినటువంటి చరణరతి పరమస్య తస్య మే అస్తు, అట్లాంటి పరమ పురుషుడైనటువంటి హో శ్రీకృష్ణ, నీయందే, నీ చరణార విందములయందే నా మనస్సు సంతతము నిలబడి ఉండుగాక. హో శ్రీమన్నారాయణ, గీతోపదేశము చేసినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణే నా మదిలో చింతింతున శ్రాంతమున్. అలాంటి భగవంతుణ్ణి నేను సంతతము జ్ఞాపకము చేసుకుంటూ ఉండేటట్టుగా అనుగ్రహించు. హో శ్రీకృష్ణ, ఆ రోజు ఆ యుద్ధ రంగంలోనే, కురుక్షేత్ర యుద్ధ రంగంలోనే నేను శత్రు సైన్యంలో ఉన్నాను. నేను వేస్తూ ఉండేటటువంటి వాడి వాడి అయినటువంటి బాణములు వచ్చి నిన్ను కొడుతూ ఉంటే నీ కవచమంతా శిథిలమైపోయింది కృష్ణ, నీ శరీరమంతా రక్తసిక్తమైపోయింది కృష్ణ. అయితే యుద్ధానికి ముందర నువ్వు ఒక ప్రతిజ్ఞ చేశావు. ఏమని? నేను ఆయుధం పట్టను యుద్ధములో అని అన్నావు. అది నీ ప్రతిజ్ఞ. నేను వెంటనే ఒక ప్రతిజ్ఞ చేశాను, కృష్ణ నీ చేత ఆయుధం పట్టిస్తా కురుక్షేత్ర యుద్ధ రంగంలో నేను ప్రతిజ్ఞ చేశాను. అయితే నువ్వేం చేశావు తండ్రి? స్వనిగమపహాయ, నీ ప్రతిజ్ఞను వదిలేసుకున్నావు, నీ మాటని వదిలేసుకున్నావు. మత్ప్రతిజ్ఞామృతం అధికర్తుం, నా ప్రతిజ్ఞను, నీ భక్తుడైనటువంటి భీష్ముడి యొక్క ప్రతిజ్ఞను నిలబెట్టటం కోసం, రుజువు చేయటం కోసం, ప్రతిష్ఠింప చేయటం కోసమని నువ్వు నీ ప్రతిజ్ఞను వదులుకొని నా ప్రతిజ్ఞను నిలబెట్టావు కదా తండ్రి కృష్ణ. ఓ ఈ పరంధామ, ఆ విధంగా నీ భక్తుడి యొక్క ప్రతిజ్ఞను నిలబెట్టేటటువంటి విశేషమైనటువంటి అనుగ్రహాన్ని చూపించిన ఆ శ్రీకృష్ణ పరమాత్ముణ్ణి నా మదిలో చింతింతున శ్రాంతమున్. అలాంటి కృష్ణ భగవానుడిని నేను సంతతము చింతిస్తూ, నేను సంతతము ధ్యానిస్తూ ఉండేటట్టుగా అనుగ్రహించవా తండ్రి.
అంటూ భీష్మ పితామహుడు శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి కరుణా కటాక్ష వీక్షణములను చూస్తూ ఆ కృష్ణ భగవానుడు తన మీద కురిపించినటువంటి విశేషమైనటువంటి అనుగ్రహ విశేషాలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటూ అలాంటి కృష్ణ భగవానుణ్ణి దర్శనం చేసుకుంటూ మనస్సులో ధ్యానం చేస్తూ ఉన్నాడు భీష్మ పితామహుడు. ఇక తన శరీర పరిత్యాగానికి ముందర. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.